హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రజలకు ఉపాధి కల్పించడంలో andhra pradesh 2023-24 ఆర్థిక సంవత్సరంలో గణనీయమైన మెరుగుదల నమోదు చేసిందని neethi aayog స్పష్టం చేసింది. jagan mohan reddy కాలంలో వివిధ రాష్ట్రాల్లో సేవల రంగంలో ఉపాధి ధోరణులను విశ్లేషిస్తూ neethi aayog నివేదిక విడుదల చేసింది. ఏపీలో వ్యవసాయ రంగం తర్వాత 2023-24లో సేవల రంగంలో అత్యధిక మందికి ఉపాధి కల్పించినట్లు ఆ నివేదిక పేర్కొంది. ఆ ఏడాది సేవల రంగంలో జాతీయ సగటును మించి ఏపీలో ఉపాధి కల్పన ఉందని నివేదిక తెలియజేసింది. తెలుసుకోండి ప్రజలారా, తెలుసుకోండి neethi aayog నివేదికలో. సో 2023-24లో సేవల రంగంలో జాతీయ సగటు ఉపాధి కల్పన 29.7% ఉండగా ఏపీలో 31.8% మంది ఆ రంగంలో ఉపాధి పొందినట్లు నివేదిక పేర్కొంది. great కదా. 2011-12లో సేవల రంగంలో 27.7% ఉపాధి కల్పిస్తే 2023-24లో ఏపీలోని సేవల రంగంలో 78 లక్షల మంది ఉపాధి పొందడంతో ఆ వాటా 31.8% పెరిగినట్లు నివేదిక తెలియజేసింది. 2011-12లో మహారాష్ట్ర సేవల రంగంలో ఉపాధి కల్పనలో టాప్లో ఉండగా 2023-24లో మూడో స్థానానికి పడిపోయిందని, కర్ణాటక రెండో స్థానం నుంచి నాలుగో స్థానానికి దిగజారగా andhra pradesh మాత్రం 9వ స్థానం నుంచి 5వ స్థానానికి ఎగబాకి గణనీయమైన మెరుగుదల నమోదు చేసినట్లు నివేదికలో పేర్కొన్నారు. That is jagan mohan reddy. ఏమీ చేయలేదు, అన్ని వ్యవస్థలను నాశనం చేశాడు అని ఏమేమో చెప్తున్నారు. ఎక్కడ ఏం జరిగింది, ఎక్కడ నాశనం చేశారన్నది మాత్రం చెప్పే ధైర్యం లేదు. తీయండి ఆ వివరాలన్నీ ప్రజలకు అందించండి. తప్పు చేసి ఉంటే అరెస్ట్ చేయండి, చేయండి సార్.